Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ వీడియోలో మరి ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఫ్రెండ్స్, మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి సేద్యపు ఒంగోలు ఎద్దులు అయితే మీరు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు మనోహర్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి ఆరపాలతో ఉన్నాయి. అలానే ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ కూడా ఫిక్స్ అంటే బేరం కోసం ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీరి స్వగృహానికి వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యపు పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు మనోహర్ గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై పద్నాలుగు ఎనభై ఒకటి ఇరవై మూడు అరవై రెండు, nine zero one four eight one two three six two friends. మరి స్క్రీన్పై కూడా మన నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఎలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. అలానే కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.